Good morning. One two నేను ఆ ఏరియాకి వెళ్ళింది, నేను స్కూల్కి వస్తున్నా రేపు అని చెప్పాను. ఓకే నాన్న, సరే. నమస్తే నమస్తే.
అన్ని దానాల కంటే అన్నదానం గొప్పది. దానికంటే.
గౌరవనీయులు పెద్దలు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ అన్న గారు O N G C oil natural gas private limited ద్వారా సిఆర్ సిఎస్ఆర్ ఫండ్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీస్ ఫండ్ని ఉపయోగించి దాదాపు మూడు కోట్ల రూపాయలతోని ముప్పై వేలకు పైగా బ్యాగులని మన నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లోని ప్రైమరీ స్కూల్ సెక్షన్ అంటే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బ్యాగ్ కమ్ టేబుల్ మేట్ అంటే స్టడీ టేబుల్, బ్యాగ్కే స్టడీ టేబుల్ ఉంటుంది. నిజంగా చాలా బాగుంది, స్టాండర్డ్ ఉంది. అరవింద్ అన్న గారు ప్రత్యేక చొరవ తీసుకుని ఈ కార్పొరేట్ ఫండ్ని ఈ బ్యాగ్ల కోసం వినియోగించడం జరిగింది. ఎందుకంటే నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో పేద మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా చదువుకుంటారు, గవర్నమెంట్ స్కూళ్ళలో వాళ్ళు ఎక్కువగా ఉంటారు. వాళ్ళకి వంగి వంగి చూస్తూ ఉంటే యాజ్ ఏ డాక్టర్గా నేను చెప్తున్నది ఏంటంటే ఎక్కువ వంగి రాస్తుంటారు, వంగి చదువుతుంటారు కాబట్టి వెన్నుపూస మీద, మెడ దగ్గర ఉన్నటువంటి బోన్ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది. దానివల్ల మెడ నొప్పి, తలనొప్పి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. దాని ద్వారా పిల్లలు కొంత స్ట్రెయిన్ అయ్యి చదవడానికి కొంచెం విముఖత చూపే అవకాశం ఉంటుంది, రాయడానికి విముఖత చూపే అవకాశం ఉంటుంది. అట్లాంటి ఇబ్బందులు మా పిల్లలు పడకూడదు అనేటటువంటి ఒక గొప్ప దృక్పథంతో వారి బ్యాగ్స్ అందించడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజున జగిత్యాల నియోజకవర్గంలో మేము ప్రారంభించాము. జగిత్యాల టౌన్లో ఉన్నటువంటి ఇరవై రెండవ వార్డు పురాణిపేట స్కూల్లో ప్రారంభించడం జరిగింది. మేము అదేవిధంగా ఈ పార్లమెంట్ సెగ్మెంట్ ఈ బ్యాగ్ డిస్ట్రిబ్యూషన్ ఇన్ఛార్జ్ గారైనటువంటి నవీన్ గారు, మరి ఇక్కడ కౌన్సిలర్ గారు పులిరామ శ్రీధర్ గారు, అదేవిధంగా మా టౌన్ అధ్యక్షులు రంగు గోపాల్ గారు మరియు వినీత్ గారు, మా బీజేపీ నాయకులు, మా మహిళా సోదరీమణులు మమత గారు, వీళ్ళందరూ కూడా ఉండడం జరిగింది. మరీ ముఖ్యంగా విషయం చెప్పగానే ప్రైమరీ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు గారు అనిల్ గారు, అదేవిధంగా చంద్రశేఖర్ గారు పెద్దలు, వీరందరూ కూడా సహకరించడం జరిగింది. మా టీచర్స్ అందరూ కూడా మరి రాగానే ఒక మంచి శ్లోకాలతోని మాకు స్వాగతం పలికారు. చాలా చక్కగా అనిపించింది. నిజంగా ఇవి పిల్లలందరికీ కూడా మీరు నేర్పిస్తున్నందుకు అనిల్ గారికి, మీ అధ్యాపక బృందానికి కూడా మా అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవి కదా మన పిల్లలు నేర్చుకోవాల్సింది, ఇవి కదా వాళ్ళకి తెలియాల్సింది. మరి అదేవిధంగా మరొక్కసారి ధర్మపురి అరవింద్ గారు ఒక మంచి ఉద్దేశంతో ఈ బ్యాగ్స్ అందరికీ కూడా అందించడం జరుగుతుంది. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మా పిల్లలు అదే విధంగా వారి పేరెంట్స్ పక్షాన అరవింద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, మరి గల్లీలలో తిరుగుతలేరు అరవింద్ అన్న, గల్లీలలో తిరుగుతలేరు అని. కొన్నిసార్లు గల్లీలలో తిరగడం కాదు, ఢిల్లీలో ఉంటే ఇగో ఇలాంటి ఫండ్ తీసుకొచ్చి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలకి వాడొచ్చు. గల్లీలలో వారికి మేము రిప్రజెంట్ చేయడానికి మేము ఉన్నాం. అవసరం అనుకున్నప్పుడు డెఫినెట్గా అరవింద్ అన్న గల్లీలలో ఉంటారు, వస్తారు. కానీ ఢిల్లీలలో తిరిగితే ఏంటంటే మంచి మంచి ఫండ్, కార్పొరేట్ ఫండ్ని కూడా వినియోగించి ఇట్లాంటివన్నీ చేయొచ్చు. ఎందుకంటే వారు సొంతంగా కూడా ఒక ఫౌండేషన్ ప్రారంభించి దాదాపుగా ఇప్పటి వరకు కూడా రెండు వందల మంది పిల్లలకి గుండె శస్త్రచికిత్సని వారి ఓన్ ఫండ్ ద్వారా చేయించడం జరిగింది. అదేవిధంగా కార్యకర్తలకి ఎలాంటి అవసరం ఉన్న కష్ట సుఖాల్లోనూ కూడా వారి ఓన్ ఫండ్ ద్వారా చేయూతనివ్వడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు ఇలాంటిది ఒక కార్యక్రమం తీసుకొచ్చారు. అంటే ఎన్నో మరెన్నో ఎంపీ ల్యాండ్స్ మాత్రమే కాకుండా వారి సొంత నిధులతోని ఇట్లా కార్పొరేట్ సంస్థల ద్వారా వచ్చేటటువంటి నిధులతోని కూడా ప్రజలకు సంక్షేమాన్ని, అభివృద్ధిని అందజేస్తా ఉన్నారు. మరి మరొక్కసారి ధర్మపురి అరవింద్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అరవింద్ అన్న గారు ఒక మంచి చొరవ తీసుకొని ప్రైమరీ స్కూల్స్ ఇవి అందించడం జరిగింది. అదేవిధంగా హై స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఫోర్ హండ్రెడ్ ఎబో స్ట్రెంత్ ఉన్న వాటికి కంప్యూటరైజ్డ్ ల్యాబ్స్ కూడా దాదాపుగా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల వర్తున్న ల్యాబ్స్ ఒక్కొక్కటిగా వారి పరిమాణానికి తగ్గట్టుగా కూడా వారు శాంక్షన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి సంబంధించిన పేపర్స్ కూడా తొందరలోనే రాబోతా ఉన్నాయి, శాంక్షన్ లెటర్స్ కూడా. మరి ఈ సందర్భంగా కూడా ఎందుకంటే కంప్యూటరైజ్డ్ ల్యాబ్స్ అంటే సాంకేతిక పరిజ్ఞానం అంతటినీ కూడా మన గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్న పిల్లలకు అందించడమే. ఇది నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. మరి ఈ సౌకర్యాన్ని కూడా మా పార్లమెంట్ సెగ్మెంట్ ప్రజలందరికీ అందిస్తా ఉన్నటువంటి అరవింద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.